అంటే రాజ్యాంగ అమలు దినోత్సవం సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన భీమ్ ఆర్మీ అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మాచర్ల ప్రకాష్ గారికి, మరి వారి కమిటీ మెంబర్స్కి, మరి అట్లే వేదికపై ఉన్నటువంటి అతిరథులు, ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నాయకులు, మరి అంబేద్కర్ వాదులందరికీ కూడా పేరు పేరున జై భీములు తెలియజేస్తూ, మరి మనం ఈరోజు దేశంలో మరి రాజ్యాంగానికి ఎంతవరకు ఈ దేశంలో రాజ్యాంగం అమలు అవుతున్నది, ఎన్ని హక్కులు మనకు వచ్చినాయి, ఇవాళ రాజ్యాంగాన్ని ఎవరెవరు కూని చేస్తూ ఉన్నారు, రాజ్యాంగం స్థానంలో మనువాదాన్ని తీసుకురావాలని మరి కుట్రలు పన్నుతున్నారు, మనం ఎంతవరకు తిప్పి కడతాం? ఈ దేశంలో మరి మనువాదులే దేశాన్ని ఏలుతుంటే తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం మనమేమి చేస్తున్నాం అనేది ఇవాళ ప్రపంచంలో తలెత్తే ప్రశ్న. మరి భారతదేశం ఎటువైపు పోతుంది, ఇవాళ చట్టాలు ఎవరికి చుట్టాలుగా ఉన్నాయి మరి చూస్తే మరి చాలా బాధాకరం. ఇవాళ చూస్తా ఉన్నాం ఈరోజు భారత రాజ్యాంగం పైన దాడి, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు రావాల్సిన హక్కులు హక్కులు రానివ్వకుండా మరి కేవలము కింది స్థాయి వాళ్ళను, నిమ్న జాతి వాళ్ళను నిమ్న జాతిగానే చూస్తున్నారు తప్ప ఇవాళ మన హక్కులకు భంగం కలుగుతుంటే ఇవాళ అగ్రవర్ణ పెత్తందారులు అందరు ఏకమై ఇవాళ రాజ్యాంగాన్ని వాళ్ళ ఇష్ట ప్రకారం మార్చుకుంటున్నారు తప్ప ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని మరి మనకెందుకు మారుస్తలేరు?
ఆ మనిషి లాస్ట్ లాస్ట్ ఆ వ్యక్తి పేరు ఏం పేరు కదా? లేడీస్ మీ అధ్యక్షురాలు ఉన్నారు ఎవరు? ఆమె పేరు రాయి.
ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, మన హక్కులను అడుగుతున్నాం. ఇవాళ మనకు బీసీలకు రిజర్వేషన్లు కావాలని అడుగుతున్నాం, మరి రాజ్యాంగాన్ని మార్చు. ఇవాళ ఎస్సీలకు ఇరవై పర్సెంట్ ఇవ్వమంటున్నాం, మరి రాజ్యాంగాన్ని మార్చు. ఇవాళ ఎస్టీలకు టెన్ పర్సెంట్ ఇవ్వమంటున్నాం, మరి రాజ్యాంగాన్ని మార్చు. మరి రాజ్యాంగాన్ని మార్చకుండా ఇవాళ నీ ఈడబ్ల్యూఎస్, ఇవాళ అగ్రవర్ణాలకు సంబంధించిన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి దొంగచాటున రాత్రికి రాత్రే టెన్ పర్సెంట్ ఎట్లా మారుస్తావు? మా యొక్క రిజర్వేషన్ ఎట్లా లాక్కుంటావు? మీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పాలి. మరి ఇవాళ చూస్తూ ఉన్నాం, మోడీ నిన్న మోడీ అయోధ్యకి పోయినాడు. అయోధ్యకి పోయి ఏం చెప్పినాడంటే ఇప్పుడిప్పుడే శతాబ్దాల గాయాలు మాయమవుతున్నాయట. ఎక్కడ మాయమవుతున్నాయి ఈ దేశంలో గాయాలు? ఇవాళ బడుగులకి కూడు ఉందా, తిండి ఉందా, గుడ్డ ఉందా? ఇవాళ దేశము యాచకంగా యాచిస్తున్నది. ఇవాళ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇవాళ హక్కులు లేక రోడ్ల పైన తిరుగుతా ఉన్నారు. ఉద్యోగం లేదు, తిండి లేదు, నీళ్లు లేదు, భూమి లేదు, సంపద లేదు. మరి ఎట్లా గాయాలు మాయమవుతావో ఇవాళ మోడీ చెప్పాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని, మనువాద ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం నడిగడ్డ ప్రాంతం నుంచి. మరి పెద్ద బ్యానర్ ఐటమ్ వేసినాడు ఈనాడు పేపర్లో, ఇవాళ గాయాలు మాయమవుతున్నాం అంటే మా గుండె తరుక్కుపోతుంది. ఇంకా ఎక్కడ ఎక్కడ గాయాలు మాయమవుతున్నాయి? ఇవాళ పేదవాడు పేదవాడుగానే ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగానే ఉంటాడు. ఇవాళ రాజ్యాంగం అగ్రవర్ణాల కుల చేతుల్లో మరి ఉన్నది, మరి దానికి సంఖ్యలు వేసినారు. ఇవాళ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇవాళ ఈక్వాలిటీ, ఇవాళ లిబర్టీ, ఫెటర్నిటీ ఎక్కడ ఈ దేశంలో వర్ధిల్లుతున్నదో మరి మీరందరూ చెప్పాలి. కాబట్టి భీమార్మిగా ఇవాళ ఈ దేశంలో పూలే పూలే సిద్ధాంతం, అంబేద్కర్ సిద్ధాంతం, సాహు మహారాజ్ సిద్ధాంతాలే ఈ జాతికి ఆత్మ, ఈ జాతికి ఆత్మ గౌరవం ఏంటంటే రాజ్యాంగమే. ఆ రాజ్యాంగాన్ని ప్రతి గడప గడప తీసుకుపోయి మరి రాజ్యాంగం యొక్క మరి సిద్ధాంతాలను మనం ఎప్పుడైతే వంట పట్టించుకుంటామో అప్పుడే ఈ దేశానికి సంఖ్యలు విడ విడుస్తాయి. లేకుంటే ఈ రాజ్యాంగాన్ని మనువాదులు ఎక్కడికక్కడే బందీ బందీ చేసి వాళ్ళ వాళ్ళ చట్టం వాళ్ళ చేతుల్లో ఉంచుకున్నారు. మరి అందుకోసమనే ఈరోజు మాట్లాడే స్వేచ్ఛ లేదు. చూస్తా ఉన్నాం, ఈ దేశ సంపదను కొల్లగట్టడానికి కోసం ఆపరేషన్ కగార్ పేరుతో ఇవాళ దేశ పౌరులను నడి రోడ్డు పైన కాల్చి చంపుతా ఉన్నారు. శాంతి చర్చలతో మాట్లాడండి అంటే మేము చర్చలు చేయమంటారు. మరి ఈ దేశంలో ఉగ్రవాదులతోనే చర్చలు చేస్తారు కానీ ఈ దేశ పౌరుల పైన ఎందుకు చర్చలు చేయరని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ చెప్పండి, పలానా టైం వరకు ఎస్సీలకు విద్యను అందిస్తాం, బీసీలకు అన్నం పెడతాం, మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు తిండి గుడ్డ నీరు ఇస్తామని పలానా టైం వరకు ఎందుకు ప్రకటించావు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అని అడుగుతున్నాం. మరి ఇవన్నీ చేయకుండా ఎవరిని పడితే వాడిని ప్రశ్నించే వాడిని కాలుస్తా అంటావు, మరి అడిగిన వాడిని పొడుస్తా అంటావు. ఎక్కడి రాజ్యాంగం, ఎక్కడి నీ మనువాద రాజ్యాంగం? ఎన్ని రోజులు ఈ దేశంలో ఇంప్లిమెంట్ చేస్తావో చూస్తాం. ఖచ్చితంగా ఈ దేశంలో తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తిరగబడే సమయము వచ్చింది. కాబట్టి మనమంతా ఐక్యంగా ఉన్నప్పుడే ఈ దేశంలో మరి రాజ్యాంగం వర్ధిల్లుతుంది. అందుకోసమనే మరి ఖచ్చితంగా కూడా పూలే గారు కానీ తర్వాత అంబేద్కర్ సిద్ధాంతాలని మనము ప్రతి అణు అణువున వంట పట్టించుకొని ఇవాళ ప్రశ్నించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా జాగ్రత్తగా ఉంటేనే మరి ఇవాళ మన హక్కులు వచ్చే పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ నడిగడ్డలో కూడా ప్రశ్నించే గొంతులు లేకపోతున్నాయి. ఇవాళ నడిగడ్డలో సంపద ఎవరి చేతుల్లో ఉంది? నడిగడ్డలో చట్టం ఎవరి చేతుల్లో ఉంది? చూస్తా ఉన్నాం. చట్టం వాళ్ళకే చుట్టమా? ఇవాళ మనకు లేదా చట్టము? మరి తొంభై శాతం ఉన్న జనాభాకి మనకెందుకు చట్టం చుట్టం కావడం లేదు? మరి ఇది ఓన్లీ కేవలం అగ్రవర్ణ పెత్తందారి చేతుల్లో కబంధ హస్తాలలో మరి మంటలైతున్నది. దాన్ని ఆపేయాలి, దాన్ని తొక్కేయాలి, దాన్ని తుడిచిపెట్టాలి. అప్పుడైతేనే ఈ నడిగడ్డ ప్రాంతంకి స్వేచ్ఛ వస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జై భీమ్.